హలో అందరికీ, welcome to SPH Telugu channel. చాలా రోజుల నుంచి వెళ్ళాలనుకుంటున్నామండి అరుణాచలంకి. ఫైనల్గా అయితే లాస్ట్ వీక్ సాటర్డే అయితే నేను మా హస్బెండ్ అయితే వెళ్ళామండి. వెళ్ళడానికి చాలా ఈజీనే అనిపించిందండి. బస్సులో వెళ్ళా కానీ అంత కష్టమేమీ అనిపించలేదు మాకైతే. మేము ఎర్లీ మార్నింగ్ ఇంటి దగ్గర 3:45కి అలా బయలుదేరామండి. మేము బస్ స్టాండ్కి వెళ్ళేటప్పటికి, తిరుపతి బస్ స్టాండ్కి వెళ్ళేటప్పటికైతే 4 o'clock అయింది. మేము వెళ్ళినప్పటికీ అక్కడ 2 బస్సెస్ ఉన్నాయండి. అంటే కొద్దిగా వెనక ముందుగా 3 బస్సెస్ ఉన్నాయి, సారీ 2 బస్సెస్ ఉన్నాయి. ఫస్ట్ మేము ఎక్కిన బస్ అయితే 4:30కి వెళ్తుందని చెప్పారు. ఇంకా అందుకని కొద్దిగా ముందు వెళ్ళేదే ఎక్కాలి కాబట్టి మేము వెళ్ళాము. అప్పటికి మేము వెళ్ళి బస్ ఎక్కి ఒక 20 మినిట్స్ వరకు అక్కడ వెయిట్ చేయాల్సి వచ్చింది బస్సులోనే. ఇంకా ఆ తర్వాత బస్ అయితే స్టార్ట్ అయిందండి మొత్తానికైతే. ఇంకా అప్పటికి మేము కొద్దిగా ముందుగానే వెళ్ళాలని అలారం పెట్టుకున్నాం, కానీ కొద్దిగా లేలేకపోయాము. ఇంకా అందుకోసమని ఇంకా 3కి అలా లేసి ఇంకా రెడీ అయితే వెళ్ళాము. మేము దగ్గర దగ్గర వేలూరుకి అవుట్స్కట్స్లో అయితే బస్సు ఆపారండి అక్కడ కాఫీ తాగడానికి కోసమని. అక్కడ ఆ షాప్లో నాకు చాలా తమాషాగా అనిపించిందండి. అంటే నాకు ఆశ్చర్యం అనిపించింది. అంటే అవుట్స్కట్స్లో ఉంది కదా, కాఫీ తాగడానికి ఆపారు. అక్కడ ప్రతి ఒక్కటి కూడా చిన్న చిన్న ప్యాకెట్స్ చేశారండి, స్నాక్స్ ఐటమ్స్. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా మనము 100 బిలో అయితే ఖచ్చితంగా తీసుకోవాలనిపిస్తుంది అనమాట ఎవరికైనా కూడా. అలాగే డ్రై ఫ్రూట్స్ అనే కాదు, ప్రతి ఒక్కటి A to Z అక్కడ స్నాక్స్ ఐటమ్ అంటే ఓన్లీ ఫుడ్ ఐటమ్స్ అనమాట. చాలా ఉన్నాయి, చాలా చాలా వెరైటీస్ కూడా చాలా బాగున్నాయి. చిక్కీ, పల్లీ చిక్కీ కానీ, నువ్వుల చిక్కీ కానీ, బిస్కెట్స్, ఆ ప్యాకెట్ కేక్స్ అవన్నీ చాలా బాగున్నాయి అక్కడైతే. మేమైతే కాఫీ, వాటర్ బాటిల్, పిస్తా అయితే ఒక బాక్స్ తీసుకున్నానండి, చిన్న బాక్స్ నేనైతే. ఇంకా కాఫీ కూడా చాలా బాగుందండి. కాఫీ కూడా అక్కడ తాగేసి ఇంకా మేము అక్కడ ఒక 15 మినిట్స్ వరకు బస్ అయితే అక్కడ ఉండే. నేను తీసుకున్నది అయితే 65 రూపీస్ అండి ఇది పిస్తా అయితే. ఇంకొద్దిగా పెద్దది కూడా ఉంది, నేనైతే కొద్దిగా చిన్నదే తీసుకున్నాను, ఆ జర్నీ కోసమే కాబట్టి చిన్న బాక్స్ అయితే తీసుకున్నాను. ఇంకా కాఫీ తాగి అక్కడి నుంచి బస్సు బయలుదేరిన తర్వాత 20 మినిట్స్లో అయితే, 20 కంటే ఇంకా ఒక 15 మినిట్స్లో అయితే వేలూరు బస్ స్టాండ్కి అయితే వచ్చామండి. వేలూరు బస్ స్టాండ్లో బస్సు ఒక 15 నిమిషాల పాటు అక్కడే ఉంచేశారు బస్సు అనమాట. అంటే వాళ్ళకి టైమింగ్స్ ఉంటాయి కదా, ఆ టైమింగ్స్ ప్రకారం వాళ్ళు నెక్స్ట్ అరుణాచలం బస్ స్టాండ్కి రీచ్ అవ్వాలి కదా, అందుకోసం మేము ఒక 15 మినిట్స్ అక్కడ వేలూరు బస్ స్టాండ్లో వేసేసారు బస్ అయితే. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి వెళ్ళామండి. ఇంకా వేలూరు నుంచి కూడా ఇంకా చాలాసేపు పట్టేసింది, ఒక 2.5 అవర్ అట్టు పట్టిందండి వేలూరు నుంచి కూడా. బస్సు ఓన్లీ తిరుపతి నుంచి వేలూరులో ఆగింది కదా, మళ్ళీ ఇంకెక్కడ కానీ బస్సు ఆగలేదన్నమాట. అంటే అక్కడక్కడ ఆపా కానీ ఎక్కువసేపు ఉండలేదన్నమాట, వేలూరులోనే ఎక్కువసేపు ఉండే. ఇంకా ఫైనల్గా అయితే మేము అరుణాచలం బస్ స్టాండ్కి అయితే వచ్చామండి. మనం అరుణాచలం అంటాము, తమిళియన్స్ అయితే ఏమంటారు తిరువణ్ణామలై అంటారండి. ఇంకా మేము అక్కడి నుంచి షేర్ ఆటో ఉందండి. బస్ స్టాండ్లో దిగిన వెంటనే 20 రూపీస్ అనమాట షేర్ ఆటో అయితే. మేమైతే ర్యాపిడో బుక్ చేసుకున్నామనేసి వచ్చాము బయట. ఇంకా అక్కడి నుంచి వచ్చిన వెంటనే అక్కడ టెంపుల్ టెంపుల్ అనేసి ఆటో అతను పిలిచారనమాట. ఇంకా అందుకోసం మేము ఎక్కితే ఎంత అని అడిగితే 20 రూపీస్ అన్నారు. మన తిరుపతిలో కూడా ఆల్మోస్ట్ ఆటో ఎక్కి దిగామంటే 20 రూపీసే తీసుకుంటారు షేర్ ఆటో కదా, సేమ్ అలా అక్కడ కూడా అంతే అండి. బస్ స్టాండ్ నుంచి గుడి దగ్గరికి 5 మినిట్స్లో వెళ్ళిపోవచ్చండి షేర్ ఆటో కూడా. తెలిసిన వాళ్ళు నడవగలిగిన వాళ్ళైతే వాకబుల్ డిస్టెన్స్లో కూడా వెళ్ళిపోవచ్చు, చాలా దగ్గరే బస్ స్టాండ్ నుంచి గుడి అయితే. చూడండి గుడి గోపురం చాలా బాగుంది చూడండి. దీనిని రాజగోపురం అంటారు. చాలా హైట్గా ఉందండి, చాలా బాగుంది. ఫస్ట్ టైం కదా, నాకు కూడా అంత డీటెయిల్గా ఏం తెలియదండి. ఫ్రీ దర్శనము ఉంది. నెక్స్ట్ వచ్చి 50 రూపీస్ టికెట్ కూడా తీసుకుంటే కొద్దిగా ఫ్రీగా వెళ్ళొచ్చని మేమైతే 50 రూపీస్ క్యూ లైన్లో అయితే వెళ్ళామండి. ఇదైతే 1000 స్తంభాల మండపం అంట. ఇదైతే 1000 స్తంభాలు ఉన్నాయండి. చూడండి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నట్టుగా మనం కౌంట్ చేసుకుంటే కూడా ఆ side left side and right side కలిపి కూడా 1000 స్తంభాలు ఉన్నాయన్నమాట. అంటే ఇంక్లూడ్ లోపల కూడా అనమాట. ఆ పిల్లర్స్ 1000 పిల్లర్స్ మండపం అనమాట అదైతే. అక్కడ ఇక్కడ వచ్చి నంది చూడండి చాలా పెద్దదిగా ఉంది. మధ్యలోకి ఆ గోపురంకి ఆ గుడి అంటే శివయ్య ఉన్న గుడికి మధ్యలోకి అనమాట. ఇది నంది చాలా పెద్దగా ఉంది. అక్కడక్కడ చిన్న చిన్న నందులు కూడా ఉన్నాయి. ఇది కొద్దిగా పెద్దగా అనిపించింది అనమాట. ఇంకా మేము చేసింది ఏంటంటే అక్కడ ఎంట్రన్స్లోనే మేము దీపం తీసేసుకున్నామండి. అసలు ఆ దీపంని హ్యాండిల్ చేయలేక మా హస్బెండ్ చాలా ఇబ్బంది పడ్డారు. అది చేతిలో పెట్టుకుంటే నూనె అయిపోతుంది, నా చేతిలో పెట్టుకున్న నూనె అయిపోతుంది, ఇంకెందుకని తనే దాన్ని హ్యాండిల్ చేసుకుంటూ ఫైనల్గా లాస్ట్ వరకు వచ్చారండి. అదే మనకి అమ్మవారి దర్శనంకి వెళ్ళేటప్పుడు పక్కన సపరేట్గా దీపం పెట్టడానికి ఒక మండపం ఉందన్నమాట. చిన్నది ఒక షెడ్ లాగా అక్కడ పెట్టాలన్నమాట. అక్కడ పెట్టే లోపల అది చాలా ఇబ్బంది అయిపోయి చాలా బాగా హ్యాండిల్ చేయాల్సి వచ్చింది. అంటే ముందు అంటే లోపల ఉంటాయో ఉండవో అనేసి తీసుకున్నాము. లోపల కూడా లేవండి దీపాలు, అమ్మటం లేదు. ఓన్లీ బయట మాత్రమే దీపాలు అమ్ముతున్నారనమాట. అక్కడైతే నెయ్యి దీపం తీసుకున్నాము. దాన్ని అలాగే చేతిలోనే పెట్టుకున్నాం అనమాట. ఇంకా మా హస్బెండ్ నన్ను ఏం తిట్టలేక ఏం చేయలేక అలాగే పట్టుకుని ఉన్నారు. తర్వాత అయితే ఇది వచ్చి శివయ్యని దర్శనం చేసుకోవడానికి వెళ్ళేటప్పుడు అండి. జనాలు చూడండి అంత పెద్దగా ఏమీ జనాలు లేరు, కొద్దిగా పల్చగానే అనిపించింది. దగ్గరికి అంటే అక్కడ ఫ్రీ దర్శనం ఒకటి, మళ్ళీ 50 రూపీస్ క్యూ లైన్ 2 ఉన్నాయి కాబట్టి 2 లైన్స్ని మధ్యలో కలపడం వల్ల కొద్దిగా రష్ ఎక్కువ అనిపించింది అనమాట. అంతే.
అక్కడైతే అక్కడ వాళ్ళ ఇక్కడ వర్క్ చేసే వాళ్ళ ఎంప్లాయీస్ కూడా ఉన్నారండి. వాళ్ళు కూడా కొద్దిగా మానిటర్ చేస్తున్నారు. మేము పౌర్ణమి రోజు వెళ్ళకుండా మామూలుగా వెళ్ళాము కాబట్టి కొద్దిగా జనాలు తక్కువ అనిపించి ఉండొచ్చు. అక్కడ ఇప్పుడు సమ్మర్ కాబట్టి అక్కడక్కడ ఇలాగా వాటర్ కూడా ఇస్తూ ఉన్నారండి. క్యూ లైన్లో కానీ అవుట్ సైడ్ కానీ నీళ్ళు ఇస్తూనే ఉన్నారనమాట. అది కూడా ఒక మంచి పద్ధతి అనిపించింది నాకైతే. ఈ సమ్మర్ టైంలో మనం ఒక్కొక్కసారి వాటర్ బాటిల్ ఉన్నా కానీ మనం వచ్చిన బండిలో కానీ ఆ బ్యాగ్లో ఎక్కడో పెట్టేస్తుంటాం కదా, ఇలా వేయడం వల్ల కూడా ఆ దప్పికకి మనం నీళ్ళు కూడా తాగొచ్చు అనమాట. ఇక్కడ మాకు శివయ్యని దర్శనం చేసుకోవడానికి దగ్గర దగ్గర ఒక 1 అవర్ పట్టిందండి. ఇంకా ఆ తర్వాత శివయ్యని దర్శనం చేసుకున్న తర్వాత వెంటనే ఇట మనం ఇక్కడ యూటర్న్ తీసుకున్నామంటే ఇక్కడ ఒక అమ్మవారు ఉందన్నమాట చిన్నగా. ఇంకా అక్కడ పూజారి కూడా ఉన్నారు. మనం ఏదైనా అర్చన అలాంటివి చెప్తే కూడా అక్కడ చేపిస్తున్నారు. అక్కడ లోపల కొబ్బరికాయ మాత్రమే కొడుతున్నారండి. ఇంకా దీపాలు కానీ అవి ఏమీ పెట్టడం లేదు. సపరేట్గా ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నట్లయితే అక్కడ లెఫ్ట్ సైడ్ ఒకటి ఉందన్నమాట, ఒక షెడ్డు, ఆ షీట్ లాగా వేసేస్తున్నారు. అక్కడ దీపం పెట్టచ్చు, అంతేగాని లోపలంతా దీపం పెట్టేకి ఎక్కడ కూడా లేదండి. ఇంకా ఎంట్రన్స్లో కూడా ఉంది కానీ అక్కడ ముట్టించటం లేదు. అక్కడ దీపం పెట్టా కూడా వాళ్ళు డస్ట్బిన్లోకి లాగేస్తున్నారు అనమాట. ఇంకైతే మేము ఇంకా అక్కడ స్వామిని శివయ్యని దర్శనం చేసుకున్నాము. ఇంకా ఆ తర్వాత అమ్మవారిని కూడా దర్శనం చేసుకొని అయితే ఇంకా అక్కడ కూర్చున్నామండి. కాసేపు కూర్చొని మళ్ళీ బయట వెళ్ళేటప్పుడు అక్కడ ప్రసాదం అయితే ఇస్తున్నారండి. అక్కడ విచిత్రం ఏంటంటే అందరికీ ఒక్కొక్క లడ్డు వస్తూ ఉందండి. చేత్తో ఫాస్ట్ ఫాస్ట్గా మనం తిరుమల కొండపైన ఎలా ఇస్తున్నారో అలాగే ఇక్కడ కూడా ప్రసాదం ఇస్తున్నారు. అందరికి ఒక్కొక్కటి వచ్చింది, నాకు మాత్రం 2 లడ్లు వచ్చాయండి. మేము వెళ్ళింది ఇద్దరే, కానీ చూడండి నా చేతిలో 2, మా హస్బెండ్కి ఒక లడ్డు ఇచ్చారనమాట. ఇంకా అక్కడ పులిహోర అండ్ బెల్లం పొంగల్ కూడా అంటే మనం డబ్బులకి తీసుకోవాలన్నమాట. మా హస్బెండ్ అయితే పులిహోర తీసుకొని వచ్చారు. అది కూడా బాగుండిందండి ప్రసాదం, అది కూడా తిన్నామన్నమాట. మేము ఎర్లీ మార్నింగ్ వచ్చాం కాబట్టి టిఫిన్ ఏం చేయలేదు. ఆ లడ్డు ఆ పులిహోర తినేటప్పటికే మాకు పొట్ట నిండుగా అయిపోయింది అనమాట. ఫైనల్గా అయితే మేము దర్శనం చేసుకొని బయట వచ్చేసాము. ఇంకా బయట వస్తే ఇక్కడ గిరి ప్రదర్శన చేస్తాం కదా, అట్లా తిరిగేటప్పుడు ఇంకా ఎక్కువ షాపులు అయితే ఉన్నాయండి బయట. అక్కడ చాలా ముచ్చటగా అనిపించిందండి. చిన్న చిన్న రుబ్బురోళ్ళు, చిన్న చిన్నవి ఆడుకునేటివి అనమాట. ఆ బాండలి, దోశ పెనము, గరిట అవన్నీ ఉన్నాయి. అవి నిజంగా ఆడుకునేక లేకపోతే వంట చేసాక నాకు అర్థం కాలేదండి. వాటిని వెయిట్ చూస్తే కూడా చాలా వెయిట్గా ఉంది, కానీ బుజ్జి బుజ్జిగా ఉన్నాయి ఆ బాండలి అవంతా కూడా. ఇంకా అక్కడ మేమేమి షాపింగ్ చేయలేదండి, జస్ట్ చూసేసి వచ్చేసాము. ఇంకా అక్కడి నుంచి వచ్చాక ఇంకా ఆఫ్టర్నూన్ అయితే 1:30 అలా అయిపోయిందండి టైం అయితే. మేము బయట గుడి దగ్గర నుంచి బయట వచ్చేటప్పటికి ఇంకా అక్కడ బయటే
హోటల్లో బయట అయితే లంచ్ అయితే చేసేసామండి. వెజ్ అంత సూపర్ ఏం కాదండి, ఓకే బాగుండింది. ఇక్కడ ఇంకొక విచిత్రం ఏంటంటే అక్కడ గుడిలో 2 లడ్లు వచ్చాయి కదా, ఇక్కడ అప్పడం కూడా 2 వచ్చిందండి నాకు. మా ఆయనకు ఒక అప్పడం వచ్చింది, నాకైతే 2 అప్పడాలు వచ్చాయి. ఇంకా ఫుల్గా అక్కడైతే తినేసి ఇంకా మేము రిటర్న్ అయితే అయిపోయాము. మేము అక్కడ అరుణాచలం నుంచి తిరుపతికి వచ్చేటప్పటికి ఈవినింగ్ 6:30 అయిందండి కరెక్ట్గా.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.